Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటి అంటే, మేము ఆల్రెడీ యాదగిరిగుట్ట దర్శనం అయితే వీడియో పెట్టాను కదా. యాదగిరిగుట్ట దర్శనం చేసుకొని మళ్ళీ వెహికల్ అనేది ఎక్కేసామన్నమాట. మంచి ఎంజాయ్ చేస్తూ ఇప్పుడు స్వర్ణగిరికి అయితే వెళ్తున్నాము. ఈ స్వర్ణగిరికి యాదగిరిగుట్ట నుంచి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో భువనగిరి దగ్గరలో ఈ స్వర్ణగిరి టెంపుల్ అనేది కట్టారంట. ఇది మొత్తం ఇరవై రెండు ఎకరాలలో ఈ తమిళనాడు స్టైల్లో కట్టారంట. మరి అది ఎలా కట్టారు ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా నాతో పాటు మీరు కూడా చూసేయండి. ముందుగా మనం ఈ టెంపుల్ లోపలికైతే ఎంట్రన్స్ అయిపోయాము. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ కార్ పార్కింగ్కి ఫిఫ్టీ రూపీస్ అయితే పర్ తీసుకుంటారనమాట. ఇంకా సైడ్కి అయితే పెట్టేసి మనకి ఎంట్రన్స్ ఈ విధంగా బ్రహ్మరథం కనిపిస్తుంది. బ్రహ్మరథంని దర్శించుకొని ఇక్కడ బ్రహ్మరథం చూసారు కదా, ఫౌంటైన్, వాటర్ ఫౌంటైన్ ఉంటుంది, బట్ ఇక్కడ పెట్టలేదు. ఇదంతా కూడా టెంపుల్ యొక్క లొకేషన్ అనమాట. సో ఈ టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఈ విధంగా శ్రీవారి యొక్క పాదాలు అనేవి దర్శనం అయితే చేసుకొని మనకి నూట ఎనిమిది స్టెప్స్ మెట్ల మార్గంలో మాత్రమే ఈ టెంపుల్కి వెళ్ళాలి. ఈ మెట్ల మార్గంలో వెళ్ళినప్పటికీ మనకి దశావతారంలో ఉన్న ఒక్కొక్క అవతారం మనకి కనిపిస్తూ ఉంటాయి. గోవిందనామాలతో మొత్తం ఈ మెట్లు అనేవి నిండిపోతుంది అనమాట. సింపుల్గా మెట్లు ఎక్కినట్టే అనిపించలేదు. ఇంకా పైకి వచ్చిన తర్వాత ఇంకా దేవుని దర్శనం అయితే ఇప్పుడు మధ్యాహ్నం మేము ఒంటి గంటన్నరకు వచ్చాము. రెండు గంటలకి టెంపుల్ అనేది ఓపెన్ అవుతుందంటే ఈ లోపల అన్నదానం పెడుతున్నారంట. ఒకసారి అన్నదానం దగ్గరికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం. ఇదంతా కూడా కళ్యాణ వేదిక. ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఈ కళ్యాణ వేదికలో మనం చూసి కూర్చొని శ్రీవారి సేవని పొందొచ్చు. అలాగే భోజన భోజన వసతి కూడా అందులోనే ఉంటుంది. ఇంకా అది కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పి నార్మల్గా ఇప్పుడైతే ఒక సైడ్కి ఈ విధంగా.
అన్నదానం అయితే పెడుతున్నారనమాట. మేము వెళ్ళిన రోజు స్పెషల్ వచ్చేసి కొంచెం ఏదో రక పచ్చడి, అలాగే కొంచెం పరమన్నం, రైస్, సాంబార్ అయితే పెట్టారనమాట. చాలా మంచిగా అనిపించింది. ప్రసాదం కదా, ఎక్కడైనా మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఫైనల్గా ఇక్కడైతే లంచ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ టూ ఓ క్లాక్కి టెంపుల్ ఓపెన్ చేస్తారు కాబట్టి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడంతా కూడా వాటర్ ప్యూరిఫై అన్ని వాటర్కి సంబంధించి ఉన్నాయి. బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ అన్నదానానికి సంబంధించి వంటలు అయితే చేస్తున్నారు. దీనికి ఇంకా స్వర్ స్వర్ణగిరిలో మనం ఏదైనా సరే స్వామికి సేవ చేయాలి అనుకుంటే ఈ విధంగా మనం మనీ కట్టి సేవ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ మనం మొబైల్స్ టికెట్ కౌంటర్ ఉంది. ఇక్కడ మొబైల్ వచ్చినప్పటికీ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. మొబైల్ పెట్టొచ్చు. కెమెరాకి అయితే ఒక రేటు ఉంటుందన్నమాట. సో ఇక్కడ సేవ ఏదైనా సేవ చేయాలి అనుకుంటే రెండు వేల రూపాయల సేవ ఉంది. అలాగే సిక్స్ హండ్రెడ్, అలాగే థౌజండ్ డాలర్స్ ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే కూడా మనం మనీ అనేది ఇచ్చి లోపలికైతే వెళ్ళొచ్చు అనమాట. సో మేమైతే ఈ విధంగా తీసుకున్నాము. ఒక ఒక టికెట్ అయితే తీసుకున్నాం అనమాట. టికెట్ తీసుకొని మేము లోపలికి అయితే వెళ్తున్నాము. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వ్యూ. చాలా మంచిగా వెంకటేశ్వర స్వామి అయితే దర్శనం అయితే ఇచ్చారనమాట బయట. సో ఇక్కడ సెల్ ఫోన్ కౌంటర్ చూసారు కదా, ఇక్కడ అంతా పెట్టుకొని దీని ఆపోజిట్లోనే మనం ఈ గోపురంలోకి ఎంటర్ అయ్యి టెంపుల్ దర్శనం చేసుకొని, ఇది ఎగ్జిట్ గేట్. ఈ ఎగ్జిట్ అయిన వెంటనే మనకి టెంపుల్ అనేది ఉంటుందన్నమాట. హనుమాన్ టెంపుల్ని దర్శనం చేసుకొని మళ్ళీ టెంపుల్ ఆపోజిట్లో కిందకి దిగితే పుష్కరిణి కనిపిస్తుంది అనమాట. మనకి ఇన్స్టా, యూట్యూబ్ అన్నిటిలో ఆ మధ్యలో ఫేమస్ అయిపోయింది కదా. సో ఇంకా ఈ విధంగా శేషపాన్పు మనకి పడుకొని దర్శనమిస్తారు. ఈ స్వామిని జలనారాయణ స్వామి అని కూడా ఇక్కడ పిలుస్తారు అనమాట. ఇది పన్నెండు అడుగుల పొడవు ఉంటుంది. దీన్ని నైట్ నైట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ టెంపుల్ దగ్గర మనం స్టే చేయాలన్నా కూడా స్టే చేయొచ్చు. ఇక్కడ మనం ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి ఒక నైట్ అయితే ఉండొచ్చు అనమాట. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ యొక్క వ్యూ. సో మెయిన్గా టెంపుల్ అయితే ఇరవై రెండు ఎకరాల్లో ఈ టెంపుల్ అనేది తమిళనాడు స్టైల్లో అయితే ఈ టెంపుల్ని కట్టడం జరిగింది. ఇది జైగంట. ఈ జైగంట మనం ఏదైనా కోరిక కోరుకొని మళ్ళీ కోరిక తీరిన తర్వాత వచ్చి కొట్టాలంట. కానీ ఇప్పుడైతే ఆ గంట అనేది ఓపెన్లో లేదు. సో ఫైనల్గా ఈ విధంగా టెంపుల్ అంతా కూడా మంచిగా అనిపించింది. చాలా పీస్ఫుల్ మైండ్తో అయితే దర్శనం అయితే చేసుకొని హ్యాపీగా బయటకు అయితే వచ్చేస్తాం అనమాట. సో మరి మీకు నచ్చింది యొక్క వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.